అండి, welcome back to sweet home. ముందుగా మీ అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. హనుమాన్ అంటే ఇష్టపడని వారంటూ ఎవరూ ఉండరండి. పిల్లలకైతే చాలా ఫేవరెట్ అసలు. చూసారు కదా విఘ్నేశ్వరుడు. మనం ఏ పని తలపెట్టినా కూడా ముందు విఘ్నేశ్వరుడికి పూజ చేయడం వల్ల ఆ పని అనేది విఘ్నాలు తొలగి సక్సెస్ అవుతుంది. ఇక ఈ వాల్ చూసినట్టయితే మా ఇంట్లో ఉన్న ఆర్టిస్ట్ ఎక్కడ ఏ గ్యాప్ దొరికినా కూడా ఇలాంటి ఆర్టిస్ట్ డ్రాయింగ్స్ వేసేస్తూ ఉంటాడు. ఈ ఫ్రేమ్ చూసారు కదండి, ఇది మా హస్బెండ్ తెచ్చారు వరంగల్ నుండి. ఇది మా సెకండ్ యానివర్సరీ డే ఫోటో. ఆ పిక్ మా మిడిల్లో ఉన్నది. అండ్ మా పిల్లలవి కూడా బర్త్డేవి, అలాగే 6th month అప్పుడు దిగినవి కూడా యాడ్ చేసుకున్నాను మెమరీస్. నా పూజ అయితే సింపుల్గా ఇలా పూర్తి చేసుకున్నాను. ఇక 11 అయిపోయింది టైము. పూజ అన్నీ అయిపోయేపాట్లే నైవేద్యంగా నేను సేమియా చేశాను. అయితే మా ఊర్లో ఉన్న హనుమాన్ దగ్గరికి వెళ్ళామండి. అన్న సంతర్పణ జరుగుతుంటే ముందుగా మీకు చూపించాను కదా, ఆ హనుమంతుడు స్వయంగా వెలిసారు. అండ్ ఇక్కడున్న హనుమంతులు వారిని అయితే ప్రతిష్ఠ చేశారండి ఊరి వారు. చూసారు కదా, చూసారు కదండి ఈ వీడియో ఈరోజు అయితే ఇలా గడిచింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. అలాగే మా బాబు ఈరోజు హనుమాన్ డ్రాయింగ్ కూడా వేసేసాడు. చూసారు కదా, బుజ్జి హనుమాన్ ఎంతో క్యూట్ ఉన్నాడు కదా. ఎలా వేసాడు అనేది కామెంట్ చేయండి. చూడండి ఎంత క్యూట్ ఉన్నాడో కదా. హనుమాన్ అంటే చాలా ఇష్టం మా పిల్లలకి. మా పిల్లలనే కాదు, ఎవరికైనా సరే హనుమాన్ అంటే చాలా ఇష్టము, ఫేవరెట్ ఫ్రెండ్ లాగా.